ఈరోజు KIMS hospitals autosomal polycystic kidney awareness ప్రోగ్రామ్ని సైక్లోథాన్ ద్వారా పాప్ the bubble polycystic కిడ్నీస్ని start చేశారు. ముఖ్యంగా హెల్త్లో చాలా వరకు ఈరోజు చాలామందికి హెల్త్లో అసలు ఏ ఏ జబ్బులు ఉన్నాయి, అవి ఎప్పుడెప్పుడు వస్తాయి అనేది తెలియకుండా చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళందరికి కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా అసలు డిసీజులు ఎలా ఉంటాయి, ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, ఇవన్నీ కనుక ముందే మనకు తెలిస్తే ముందు ముందు జాగ్రత్త పడేదానికి ఆస్కారం ఉంటుంది. అందులో కొన్ని డిసీజెస్ జెనెటిక్గా వస్తుంటాయి. ఈ పాలిసిస్టిక్ కిడ్నీ అనేది జెనెటిక్గా జనరేషన్ టు జనరేషన్ ట్రాన్స్మిట్ అవుతుంటుంది. కానీ మనం తెలుసుకునేటప్పటికే ఆల్రెడీ జనరేషన్కి ట్రాన్స్మిట్ అవుద్ది. అలాంటి వల్ల ఈ ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్న దానివల్ల మన అందరికీ తెలిసి ఎలా మనం ఎప్పుడు వెళ్ళి మన పిల్లలు పుట్టగానే ఏ ఏ టెస్ట్ చేయిస్తే ముందు ముందు వాళ్ళకి జబ్బులు ఏమైనా ఉంటే అవి ఐడెంటిఫై చేసి వాటిని ప్రివెంట్ చేసుకోవటం, లేదంటే ఆ డిసీజ్ని ప్రోగ్రెస్గా కాకుండా ఎక్కువ రోజులు మనం మందులతో కానీ డాక్టర్ చెప్పినట్టు విని దాన్ని వాడుకోవటం. రెండోది, ఇలా వస్తున్నప్పుడు నెక్స్ట్ జనరేషన్స్కైనా ఇలాంటి డిసీజులు రాకుండా ఏ విధమైన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా పాజిటివ్గా మనం చూసి ఫెర్టిలిటీ అలాంటిది ఏదైనా చేసినప్పుడు ఈ జనరేషన్లో స్కిప్ అయిపోతే ఇంకా నెక్స్ట్ జనరేషన్స్కి ఇలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ముఖ్యంగా మనం తెల్ మనం ట్రీట్మెంట్ చేసుకునే దానికన్నా స్ప్రెడ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది, ఈ మీ మీడియా ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క పాలిసిస్టిక్ కిడ్నీ గురించి తెలుసుకుంటారో వాళ్ళు సొసైటీలో బాగా ప్రాపగాండ చేస్తూ ఉంటే చాలా వరకు మనం డిసీజెస్లో నుంచి, ఆ యొక్క జబ్బుల నుంచి బా బయటపడేదానికి ఆస్కారం ఉంటుంది.
సార్, గత సంవత్సరంలో ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టారు? దీంట్లో ఎట్లాంటి అవేర్నెస్ మీకు మీ హాస్పిటల్ ద్వారా?
దగ్గర దగ్గర ఇదే ఫస్ట్ టైము మనం ఈ సెంటర్ని ఇక్కడ స్టార్ట్ చేసాము. శ్రీనాథ్ మా KIMS గచ్చిబౌలి నెఫ్రాలజీ ఆధ్వర్యంలో. దాంట్లో ఇంత చేయంగానే forty six people, sixty four people మనకు ఐడెంటిఫై చేశారు.
Sixty four
ఈ సిక్స్టీ ఫోర్ పీపుల్ని మనం కనుక ప్రొటెక్ట్ చేసి ఇంకా స్ప్రెడ్ చేయకుండా ఉంటే, ఈ అవేర్నెస్ ద్వారా ఇంకా ఎక్కువ మంది ఈ జబ్బులు ఉన్న వాళ్ళందరూ తెలుసుకొని వచ్చి చేస్తూ ఉంటే మనం చాలా వరకు కనీసం ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మొత్తం అసలు ఈ జబ్బు గురించి అవగాహన టోటల్ పబ్లిక్ తెలిసినప్పుడు మనం ప్రివెంట్ చేసేదానికి ఆస్కారం.
సో ప్రస్తుతం ఉన్న జనరేషన్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల చాలా అవగాహన లేకపోతుంది. దీనివల్ల మీరు యూత్కి ఏం చెప్తారు?
యూత్ అంతా కూడా ఒకటి ముందుగా కొన్ని ఇంపార్టెంట్ జెనెటిక్, ఇది ఒక పాలిసిస్టిక్ డిసీజే కాదు, చాలా వరకు ఏదైతే జెనెటిక్ డిజార్డర్స్ ఉన్నాయో వాటన్నిటిని జెనెటిక్గా మనం టెస్ట్ చేసుకోవటం, తర్వాత ఫ్యామిలీస్లో రన్ అయ్యే జెనెటిక్ డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం చేసి వాటిని మనం ఏ విధంగా ప్రివెంట్ చేసుకోగలం నెక్స్ట్ జనరేషన్స్కి వెళ్లకుండా ఉండేదానికి. అలాంటప్పుడు మనం దాన్ని కనుక ఈ యూత్ అంతా కూడా ఎప్పుడైతే మనం ఈ టెస్టులు చేయించుకొని ఈ అవేర్నెస్ చేసి డాక్టర్స్తో మాట్లాడి తగువైన జాగ్రత్తలు డాక్టర్ సలహాల మీద కనుక తీసుకుంటే చాలా వరకు మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఇవన్నీ తెలుసుకుని దానివల్ల రేపు బాధపడేది ఎవరంటే మన పిల్లలు, తర్వాత మనం పేరెంట్స్గా ఉన్న మనం, అదేవిధంగా మన పిల్లలు. ఇలాంటివన్నీ తెలిసి కూడా మనం ప్రివెంట్ చేసుకోకుండా దాన్ని అజ్ఞానం అంటాం. ఆ అజ్ఞానాన్ని తొలగించడానికే మనం ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాం.
senior consultant nephrologist మరియు గట్టిగా చెప్పాలి. నమస్కారం అండి, నా పేరు డాక్టర్ శ్రీకాంత్. నేను సీనియర్ కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ మరియు ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్, KIMS హాస్పిటల్ గచ్చిబౌలి, హైదరాబాద్. ఇది ఇవాళ పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ గురించి అవగాహన సదస్సు, అవగాహన ఆ, కార్యక్రమం చేశామండి. పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అనేది కిడ్నీకి సంబంధించిన మోస్ట్ కామన్ జెనెటిక్ డిసీజ్, అంటే ప్రతి వెయ్యి మందిలో ఒకరికి సంభవించే జన్యుపరమైన వ్యాధి. ఈ జబ్బు తెలిసేంత వరకు మూడో దశకంలో, నాడో నాలుగో దశకంలోకి వచ్చేస్తారు కాబట్టి పేషెంట్స్ వాళ్ళకి తెలిసేంత వరకు ఆ, చాలా టైం గడిచిపోతుంది. అప్పటికి వాళ్ళకి పెళ్ళిళ్ళై ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటుంటారు. పిల్లల్లో తల్లిదండ్రుల్లో కనుక ఒక ఒకరికి జబ్బు ఉంటే కనుక తర్వాతి తరంలో యాభై శాతం మందికి వస్తుంది. అంటే ఒకవేళ నాలుగు ఆ, పిల్లలు ఉంటే అందులో ఇద్దరికి వస్తుంది అనమాట. ఈ జబ్బు తరతరాలను ఇట్లా పీడిస్తూ ఉంటుంది. తాతల దగ్గర నుంచి మనవాళ్ళ దాకా అందరికీ పీడిస్తూ ఉంటుంది. అండ్ తరం మారుతున్న కొద్దీ దీని తీవ్రత పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది కేవలం కిడ్నీలే కాకుండా గుండె కవాటాల్ని కూడా ఆ, ఆ, ఖరా పాడు చేస్తుంది. దీంతో పాటు మన ఇంటెస్టైన్స్ అంటే పేగులకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చేస్తుంది. మరోటి కాలేయం, లివర్లో కూడా సిస్టులు తయారు చేస్తుంది. కొందరికి నాలుగు నుంచి పద్దెనిమిది శాతం మందికి మెదడులో బ్రెయిన్ అన్యూరిజమ్స్ అంటారు, ఇవి కూడా సంభవిస్తాయి. ఈ బ్రెయిన్ అన్యూరిజం అంటే మెదడులో ఒక టైం బాంబ్ పెట్టుకొని తిరుగుతున్నట్టు అర్థం. సో వీళ్ళకి ప్రమాదవశాత్తు ఒకవేళ ఇది రప్చర్ అయితే కనుక ప్రాణాంతకం కూడా అవుతుంది. సో ఇంతటి దారుణమైన జబ్బు గురించి పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల తరాల కొద్దీ అదే జబ్బు మళ్ళీ మళ్ళీ వాళ్ళ కుటుంబంలో వస్తూ తర్వాత తరంలో కూడా వచ్చి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కష్టాలు అనుభవిస్తూ చూస్తూ తల్లిదండ్రులకు కూడా పెద్ద కడుపు కోతగా మారుతుంది ఈ జబ్బు. ఈ జబ్బు గురించి అవగాహన పెంచుకోవడం వల్ల తర్వాత తరానికి మనం రాకుండా ఆపుకోవచ్చు. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ టెక్నిక్స్ ఉన్నాయి. ఈ ఫర్టిలిటీ టెక్నిక్స్ని మనం పెళ్ళైన తర్వాత పెళ్ళ పెళ్ళైన జంటలు వాళ్ళు పిల్లలు కనముందే వీళ్ళు ఫాలో అవుతే కనుక మనం తర్వాతి తరానికి రాకుండా ఈ జబ్బుని ఆపుకోవచ్చు అనమాట. ఈ పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ గురించి మీకు తెలిసినప్పుడు మీరు ఒక పది మందికి చెప్పాలి, వారు ఇంకో పది మందికి చెప్పాలి. అలా ఈ జబ్బు గురించి అవగాహన పెరగాలి. వెయ్యి మందిలో ఒకరికి సంభవించే జబ్బు గురించి ఇప్పటి వరకు సరైన అవగాహన లేకపోవడం అనేది పెద్ద దురదృష్టకరమైన విషయం. పాశ్చాత్య దేశాల్లో దీని గురించి అవగాహన బాగుంది. మా దాన్ని మార్చడానికి మన దేశంలో ఇప్పుడు KIMS హాస్పిటల్ ఒక శ్రీకారం చుట్టింది. దీనికి అందరూ తోడ్పాటు అంది అందించాలని కోరుకుంటున్నాం. Thank you.